హలో, మా వీడియో నచ్చిందా? వెంటనే లైక్ అండ్ కామెంట్ చేయండి. ఇంకా మా ఆంధ్ర విలాస్ మూవీ న్యూస్ ఛానల్ కు సబ్స్క్రైబ్ చేసి నూతన వీడియోల కోసం బెల్ ఐకాన్ క్లిక్ చేయండి.
ఐఎండీబీలో తొమ్మిది మూడు రేటింగ్తో ఆకట్టుకున్న తమిళ కామెడీ మూవీ Sotta Sotta Nanaiyuthu OTT రిలీజ్కు సిద్ధంగా ఉంది. ఓ బట్టతల అబ్బాయి, ఇద్దరు అమ్మాయిల మధ్య నడిచే ఈ కథాంశం థియేటర్లలో ప్రేక్షకులను ఎంతగానో ఆకట్టుకుంది. ఈ సినిమా విశేషాలు ఇక్కడ తెలుసుకోండి. తమిళ కామెడీ మూవీ ఒకటి ఓటీటీలోకి స్ట్రీమింగ్కు వస్తోంది. ఓ బట్టతల అబ్బాయి, ఇద్దరు అమ్మాయిల చుట్టూ తిరిగే స్టోరీ ఇది. రెండు నెలల కిందట థియేటర్లలో రిలీజైన ఈ సినిమాకు ఐఎండీబీలో ఏకంగా తొమ్మిది మూడు రేటింగ్ ఉండటం విశేషం. ఓటీటీలోకి ఈ వారం రానున్న ఇంట్రెస్టింగ్ సినిమాల్లో ఓ తమిళ కామెడీ మూవీ కూడా ఉంది. ఈ సినిమా పేరు Sotta Sotta Nanaiyuthu. బట్టతలతో బాధపడే ఓ యువకుడు ఎదుర్కొనే కష్టాలు, ఆత్మన్యూనత, బాడీ షేమింగ్ లాంటి అంశాల చుట్టూ తిరిగే మూవీ ఇది. దీని గురించి మరిన్ని వివరాలు తెలుసుకుందాం. Sotta Sotta Nanaiyuthu O T T release date. Sotta Sotta Nanaiyuthu movie గురించి. అయితే అతని కుటుంబం మాత్రం ఈ కాలం మైండ్సెట్ ఉన్న శృతి అనే అమ్మాయిని పెళ్లి చేసుకోవాలని ఒత్తిడి తెస్తారు. ఇలాంటి పరిస్థితుల్లో రాజా ఎవరివైపు మొగ్గు చూపుతాడు? ఆ తర్వాత ఏం జరిగింది అన్నది ఈ సినిమాలో చూడొచ్చు. ఈ మూవీకి ఐఎండీబీలో ఏకంగా తొమ్మిది మూడు రేటింగ్ ఉండటం విశేషం. బట్టతలతో బాధపడుతున్న వారు సమాజంలో రోజురోజుకూ పెరిగిపోతున్నారు. అలాంటి వాళ్లందరూ ఈ మూవీలోని లీడ్ క్యారెక్టర్తో తమను తాము పోల్చి చూసుకుంటూ మూవీని ఎంజాయ్ చేశారు. బట్టతల అనేది ఎంత పెద్ద సమస్య అన్నది కూడా కామెడీని జోడించి ఈ మూవీని తెరకెక్కించారు. బట్టతలతో బాధపడే యువకుడి కష్టాలను హాస్యభరితంగా చూపించిన Sotta Sotta Nanaiyuthu సినిమా ఓటీటీలో స్ట్రీమింగ్కు సిద్ధంగా ఉంది. బలమైన కథనం, అద్భుతమైన రేటింగ్తో ఈ సినిమా తప్పకుండా చూడదగినది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. మీ స్నేహితులకు షేర్ చేయండి. మా.